నల్గొండ పట్టణంలో తిరంగా యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇటీవల బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నల్గొండ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల నుంచి ప్రకాశం బజార్ క్లాక్ టవర్ సెంటర్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను మొదటి నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడానని, రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు అచ్చంపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచానని తెలిపారు. ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం జాతీయ పార్టీ అయిన బీజేపీతో కలిసి కృషి చేస్తానని చెప్పారు.
పార్టీ చేపట్టినటువంటి హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం ఈరోజు విద్యార్థి లోకం కదిలి వచ్చింది. ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మొదటిసారి నేను భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మొదటిసారి కార్యక్రమంలో పాల్గొంటున్నా, కానీ నాకు మొదటిసారి అనిపించలేదు. ఈరోజు నాకు నిజంగా నా గుండె నిండా జాతీయ భావం, భక్తి భావం ఉంది కాబట్టి ఈ దేశ సంస్కృతి, మనకున్నటువంటి సాంప్రదాయాలను నేను ఏ పార్టీలో ఉన్నా పాటిస్తూ వస్తూ ఉన్నా. దేశ రక్షణే రాష్ట్ర రక్షణ, ప్రతి గ్రామం యొక్క రక్షణ అని భావించి నిజంగా 3 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రధానిగా ఎటువంటి విమర్శలు, రాజకీయ విమర్శలు తప్పిస్తే దేశమే కాదు ప్రపంచమంతా కూడా మోడీ జపం చేస్తూ.